హాయ్ అండి, welcome to my channel Sreshta Home Videos. Today recipe సేమియా పాయసం. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా లేదంటే పాలు ఎక్కువ ఉన్నా ఎప్పుడు గుర్తొచ్చేది సేమియా అనమాట. నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం సేమియా అంటే. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా వీక్లీ టూ టైమ్స్ అయినా చేస్తాను సేమియా. అయితే మా హస్బెండ్కి పెద్ద ఇష్టం ఉండదు, మేము ఎక్కువగా తింటూ ఉంటాము. రెసిపీ చూసేద్దాం. అంతేనండి, వేడి వేడి సేమియా అనమాట. కూల్ అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది, కొంచెం చిక్కబడుతుంది అనమాట. అంతేనండి, యమ్మీ యమ్మీ సేమియా పాయసం. Thank you for watching. Please subscribe my channel. Bye bye.